Welcome to our YouTube channel. చిన్నప్పుడు మనల్ని స్కూల్లో టీచర్స్ అరే నువ్వు పెద్దయ్యాక ఏమవుతావని అడిగితే ఒకళ్ళు టీచర్ అని, ఒకళ్ళు యాక్టర్ అని, డాక్టర్ అని, పొలిటీషియన్ అట్లా రకరకాలుగా చెప్తాము. కానీ జీవితంలో డాక్టర్ అయ్యి పేద ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో కష్టపడి చదివి నీట్లో మంచి మార్కులు తెచ్చుకొని MBBS కౌన్సిలింగ్కి వెళ్ళిన వ్యక్తిని నీకు మేము MBBSలో సీట్ ఇవ్వము, ఎందుకంటే నువ్వు కేవలం 3 అడుగులు మాత్రమే ఉన్నావని భారత వైద్య మండలి అన్నప్పుడు అతని కాళ్ళ కింద భూమి కంపించినంత పని అయింది. ఏం చేయాలో తెలియక వెంటనే సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు. అతనే నేడు doctor Ganesh Bairiya bonded medical ఆఫీసర్గా తన సేవలను అందిస్తున్నాడు. ఎవరి గణేష్ బైరియా, ఏంటి స్టోరీ, ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అదేవిధంగా వీడియో చూసిన వారు తప్పనిసరిగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ స్టోరీ గుజరాత్లోని భావనగర్ సమీపంలోని గోరకి అనే గ్రామంలో జరిగింది. గ్రోత్ హార్మోన్ లోపంతో 3 అడుగులు మాత్రమే ఉన్న గణేష్ బైరియా చిన్నప్పటి నుంచి డాక్టర్ చదువు చదివి పేద ప్రజలకు వైద్యం చేయాలన్న దృఢ సంకల్పంతో 2018 సంవత్సరం నీట్ ఎగ్జామ్ రాసి మంచి మార్కులు తెచ్చుకొని కౌన్సిలింగ్లో భారత వైద్య మండలి వారు తన MBBS సీట్ని తిరస్కరించారు. చేసేది లేక సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు. 2019 సంవత్సరంలో సుప్రీంకోర్టు వారు గణేష్ బైరియాకి MBBS ప్రవేశం కల్పించాలని తీర్పునిచ్చింది. తను MBBSలో జాయిన్ అయ్యి కష్టపడి చదువుకుని నేడు గుజరాత్ భావనగర్లో మరి బాండెడ్ మెడికల్ ఆఫీసర్గా వైద్య సేవల్ని అందిస్తున్నాడు. లక్ష్య సాధనలో అలుపెరగని పోరాటం చేసిన గణేష్ బైరియా నేడు ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. ఒక పోలీసు ఉద్యోగానికి హైట్ కావాలి, లేకపోతే ఒక మెడికల్ ఫీల్డ్లో దానికి మెడికల్ కోర్సు చదువుకోవాలి, టీచర్కి TTC BEd చదువుకోవాలి. అదేవిధంగా IAS IPS కావాలంటే మినిమం డిగ్రీ ఉండాలి. కానీ ఒక డాక్టర్కి హైట్ అనేది మరి ఎక్కడా లేదు అని సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చింది. కాబట్టి డాక్టర్ గణేష్ బైరియా తను కన్న కలల్ని నేడు సఫలీకృతం చేసుకొని ఎందరికో రోల్ మోడల్గా నిలిచాడు. ఈ స్టోరీ కొంతమందికైనా ఇన్స్పిరేషనల్గా ఉంటుందనుకుంటున్నాను. మరిన్ని మంచి విషయాలతో మరో వీడియోలో కలుద్దాం. జై భారత్.